ఆంధ్రప్రదేశ్లో ఒక అందమైన అడవి, అందమైన కొండలు మధ్య ఉన్న రత్నగిరి అనే గ్రామం. ఆ గ్రామానికి దగ్గరగా ఉన్న అడవిలో ఒక భయంకరమైన పిశాచి కోట. అందులో ఒక ఆడ పిశాచి ఉన్నది. ఆ పిశాచి ప్రతిరోజు రత్నగిరి గ్రామంపై దాడి చేసి అందులో ఉన్న చిన్న పిల్లలను ఎత్తుకొని పోయి కొందరిని బంధించి మరి కొందరిని చంపి తినేస్తూ ఉంటుంది. గ్రామస్తులు అందరూ కలిసి ఆ పిశాచి గురించి ఆ దేశ రాజుకు వెళ్ళి చెప్తారు. ఇక ఆ రాజు తన సైన్యంతో కలిసి ఆ పిశాచి ఉన్న కోట వద్దకు వెళ్లారు. రాజు కోటలోకి ప్రవేశించగా భయంకరమైన రూపంతో ఆ పిశాచి రాజుపై దాడి చేస్తుంది. దాడి చేసిన పిశాచికి రాజుకు మధ్య కొన్ని రోజులు భయంకరమైన యుద్ధం సాగుతుంది. ఆ తరువాత రాజు చేతిలో పిశాచి చనిపోతుంది. ఇక రాజు పిశాచి చెరలో ఉన్న చిన్న పిల్లలను రాజు రక్షిస్తాడు. పిశాచి కథ సమాప్తం.